ఈ వెలుగుకి చీకటి వెలుగులున్నాయి. ఈ వెలుగుకి కాల పరిమితులున్నాయి. రాత్రి 11 గంటలకి సూర్యుడా ఎక్కడున్నావు అంటే వస్తాడా? రాడు. తెల్లారిని వస్తానంటాడు. కానీ నా నీతి సూర్యుడు ఎలా కాదు, నువ్వు పిలిచిన వెంటనే నీ మీద ఉదయిస్తాడు. హల్లెలూయా. తన వెలుగును ప్రకాశింప చేస్తాడు. హల్లెలూయా. తన వెలుగును నీకు ముందుగా వేస్తాడు. ఆ వెలుగులో నిన్ను నడిపిస్తాడు. ఆ వెలుగులో కలిగే ఆ ధైర్యం నీకు ప్రసాదిస్తాడు. ఎక్కడ నీ అడుగు తడబడనివ్వడు, ఎక్కడ నిన్ను కుమిలిపోనివ్వడు, కృంగిపోనివ్వడు. నిజమైన వెలుగుండెను, అది మనుషుల యొద్దకు వచ్చుచుండెను, వెలిగించుచుండెను. మనుషులను వెలిగించుచున్న వెలుగు నిజమైన వెలుగు. యేసయ్య మతం కాదు, యేసయ్య వెలుగు. ఒకే ఒక్క మాటకు మీరందరూ సమాధానం చెప్పండి. వెలుగుకు మతాలు ఉంటాయా? ఈ లైట్ ఉంది, ఇది ఏ మతము అంటే ఆ వెలుగు అంటది, పాశుమొహమా నాకేం వెలుగు ఉంటుంది, నాకేం మతం ఉంటుంది అంటది. వెలుగుకు మతం ఉంటుందా? నాకు అందరు సమాధానం చెప్పండి. యేసయ్యలో మతం లేదు, కులం లేదని ఎందుకు అంటున్నాము? ఆయన వెలుగు. వెలుగునకు మతం ఉంటుందా? జీవానికి మతం ఉంటుందా? మార్గానికి మతం ఉంటుందా? యేసయ్య ఏమన్నాడు? నేనే మార్గము, సత్యము, జీవం. మార్గానికి, వెలుగుకు, సత్యానికి కులాలు మతాలుండు. అది మనుషులను వెలిగించుచుండెను. వెలిగించే నిజమైన వెలుగు మన ప్రభు అయిన యేసు. నిజమైన ఆయన డూప్లికేట్ వెలుగు, వెలుగులాగా కనిపించే వెలుగు కాదు. వెలుగులాగా కనిపించే సాతానుగాడు గురించి మనం బైబిల్లో ఏం చదువుతాం? వాడు గర్జించు, అదే ఆ మాట బాగా చెప్పండి, గర్జించు సింహము వలె. అంటే వాడు సింహం కాదు, వింటున్నారా? సింహము వలె. ఆడు న్యాచురల్గా ఆడు సింహం కాదు, సింహంలాగా నడుస్తాడు, సింహంలాగా అంటాడు. కానీ అది వాడు ఒరిజినల్ వాయిస్ కాదు. వాడు ఒరిజినల్ వాయిస్ పేల గొంతు. వాడికి అంత సీన్ లేదు సైతాన్ గాడికి. ఏసన్ గారు భలే సరదాగా చెప్పేవాడు. ఆడంట మిరప తోటలో దిష్టి బొమ్మ ఉంటుంది అట్లా అంటోడు అంటాడు. ఎవరాడు? వాడు ఎన్నప్పుడల్లా గుద్దుకొని చస్తుంటాడు సైతాన్ గాడు. అబ్బా ఏంది ఇంతలా మాట అన్నాడు ఈయన. మిరప తోటలో దిష్టి బొమ్మ ఉంటలా, పాపం ఈ పిచ్చుకలకి పక్షులకి అది తెలియక అమ్మ కాపలా కాస్తున్నాడు, పద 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 వెళ్ళిపోద పద అని వెళ్ళిపోతుంటాయి. ఆడి దిష్టి బొమ్మ ఆడి దగ్గర ఏం లేదు. ఎందుకంటే సిలువలో యేసయ్య వాడు తల చెతక దొక్కాడు. ఆమేన్. సిలువలో వాడు కోరలు దేవుడు ఏం చేశాడు? పీకేశాడు. మరణ శాసనాన్ని కొట్టేశాడు. అంతేకాదు మరణపు ముళ్ళు విరిచిపడేశాడు. అంతే. ఆయన సత్యదేవుడు, ఆయన నిజమైన దేవుడు, ఆయన నిజమైన వెలుగు, ఆయన నిజమైన ఆహారం.